నా యొక్క అనుచర సమాజంలో నిజమైన దరిద్రులు ఎవరంటే, రేపు ప్రళయ దినం రోజు ఆ వ్యక్తి నమాజ్ యొక్క పుణ్యఫలాలు తీసుకొని వస్తాడు, జకాత్ యొక్క పుణ్యఫలాలు తీసుకొని వస్తాడు, అలాగే ఉపవాసాలు యొక్క పుణ్యఫలాలు తీసుకొని వస్తాడు. అంటే ఆ వ్యక్తి నమాజులు చేసి ఉంటాడు, జకాత్ ఇచ్చి ఉంటాడు, ఉపవాసాలు పాటించి ఉంటాడు. అంటే వీటి యొక్క బాధ్యతలు నిర్వర్తించి ఉంటాడు, దాని యొక్క పుణ్యఫలాన్ని తీసుకొని వస్తాడు. కానీ ఈ వ్యక్తి ఇహలోక జీవితంలో గడిపేటప్పుడు ఎవరినో తిట్టి ఉంటాడు, ఎవరినో కొట్టి ఉంటాడు, ఎవరి మీద దౌర్జన్యం చేసి ఉంటారు, ఎవరి హక్కునో లాక్కొని ఉంటాడు, మరెవరినో హత్య చేసి ఉంటాడు. ఈ విధంగా పాపకార్యాలు చేసి ఉంటాడు. రేపు అల్లా సమక్షంలో తీర్పు దినం రోజు ప్రవేశపెట్టబడినప్పుడు అల్లా సుబ్హానాహు వ తఆలా తీర్పు ఇచ్చే సమయంలో ఎవరు ఇతని ద్వారా బాధింపబడ్డారో వారందరూ అల్లా సమక్షంలో వచ్చి హాజరు చేయబడతారు. వారందరూ కూడా అల్లా సుబ్హానాహు వ తఆలాతో అతనిపై అతను చేసిన దౌర్జన్యాల గురించి వివరించుకుంటారు. అప్పుడు అల్లా సుబ్హానాహు వ తఆలా ఈ పుణ్యాత్ముడు ఈ నమాజులు చేసి జకాత్ ఇచ్చి ఉపవాసాలు పాటించినటువంటి ఈ పుణ్యాత్ముడి యొక్క పుణ్యాలను అతని ద్వారా బాధింపబడిన వారికి ఇవ్వటం జరుగుతుంది. అంటే ఇతను చేసిన పుణ్యఫలాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఇతను తిట్టాడు కదా వారికి ఇవ్వటం జరుగుతుంది, ఇతను కొట్టాడు కదా వారికి ఇవ్వడం జరుగుతుంది, ఎవరి హక్కును లాక్కున్నాడు కదా వారికి ఇవ్వడం జరుగుతుంది, ఎవరినో హత్య చేశాడు కదా వారికి ఇవ్వటం జరుగుతుంది. అయినా సరే ఇతని యొక్క పూర్తి పుణ్యఫలాలు అయిపోతాయి. కానీ ఇతని ద్వారా బాధింపబడిన వారు ఇంకా మిగిలే ఉంటారు. అప్పుడు అల్లా సుబ్హానాహు వ తఆలా ఈ బాధింపబడిన వారి యొక్క పాప కార్యాలు, పాపాలను ఇతనిపై వేయటం జరుగుతుంది. చివరికి ఈ వ్యక్తిని నరకంలో పడవేయటం జరుగుతుంది. ఇతడే నిజమైన దరిద్రుడు అని చెప్పి కారుణ్యమూర్తి దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనకు తెలియజేయడం జరిగింది. కాబట్టి ఈ సంఘటన ద్వారా, ఈ హదీసు ద్వారా ప్రతి muslim తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటయ్యా అంటే, స్పష్టమైన విషయం, మీరు పుణ్యకార్యాలు నమాజు చేసినా, మీరు జకాత్ ఇచ్చినా, మీరు ఉపవాసాలు పాటించినా, ఈ పుణ్యాలు ఎన్ని చేసినా సరే దానితో పాటు పాప కార్యాలకు కూడా దూరంగా ఉండాలి. ఒకవేళ పుణ్యకార్యాలు చేశాము కదా అని చెప్పి మీకు నచ్చినట్లు పాపకార్యాలు పాటించినట్లయితే, పాపాలు చేసినట్లయితే చివరికి మీ పుణ్యాలు కూడా అయిపోతాయి. ఈ పాపాలు చేసిన కారణంగా మీరు నరకంలోకి వెళ్ళే పరిస్థితి కూడా వస్తుంది. మీరు పుణ్యాలు చేశాము అనే గర్వంతో ఉండమాకండి, మీ ద్వారా పాపాలు కూడా జరుగుతున్నాయి అనే విషయాన్ని కూడా గుర్తుంచుకోండి. అయితే అందరికీ వచ్చేటటువంటి ఒక డౌట్, సందేహం. అదేమిటయ్యా అంటే, అరే పుణ్యాలు చేశాం కదా, అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఈ పుణ్యాల కారణంగా భూమండలం మీద ఉన్నప్పుడు మన పాపాలను క్షమిస్తాడు కదా అనే ఆలోచన కూడా వస్తూ ఉంటుంది. ఎందుకంటే కొన్ని కొన్ని పుణ్యకార్యాల వల్ల కొన్ని కొన్ని పాపకార్యాలు తుడిచిపెట్టుకుపోతాయని చెప్పి కారుణ్యమూర్తి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజెప్పడం జరిగింది. మరి ఇప్పుడు పాపాలు తుడిచిపెట్టుకుపోతాయి కదా, ఇంకా పాపాలు ఏడుంటాయి అని మీరు భావిస్తున్నారేమో. గుర్తుంచుకోండి, మీరు నమాజులు చేసినా, జకాత్ ఇచ్చినా, ఉపవాసాలు పాటించినా ఇవి అల్లా యొక్క హక్కులు, అంటే అల్లా సుబ్హానహు వతఆలాకు చెందినటువంటి విషయాలు. కానీ మీరు తిట్టటం, మీరు కొట్టడం, మీరు దౌర్జన్యం చేయటం, మీరు ఎవరి హక్కునో లాక్కోవటం, ఎవరినో హత్య చేయటం, ఇవన్నీ నీ తోటి మానవుల యొక్క సోదరుల యొక్క హక్కులు. వీటిలో లోటుపాట్లుంటే చివరికి మీరు వీటి దగ్గరే సమాధానం చెప్పుకోవాలి. మీరు తిట్టారా, వారి దగ్గరికి వెళ్ళి సమాధానం చెప్పాలి, నేను తిట్టాను నన్ను క్షమించు అని. మీరు ఎవరన్నా కొట్టారా, మీరు వారి దగ్గరికే క్షమాభిక్ష వెళ్ళి అడుక్కోవాలి, నేను తిట్టాను, మిమ్మల్ని కొట్టాను, నన్ను క్షమించు అని. మీరు ఎవరినో దౌర్జన్యం చేశారా, ఆ దౌర్జన్యానికి ప్రతిఫలం మీరు వారికి చెల్లించాలి. మీరు ఎవరి సొమ్మును కాజేశారా, ఆ సొమ్మును వారికి తిరిగి అప్పచెప్పాలి. మీరు ఎవరినో హత్య చేశారా, ఆ హత్యకు పరిహారం మీరు చెల్లించాలి. ఒకవేళ మీరు అల్లా యొక్క హక్కులు నెరవేర్చినా సరే భూమండలం మీద తోటి మానవుల హక్కులు నెరవేర్చకపోతే అల్లా సుబ్హానహు వతఆలా కూడా మిమ్మల్ని క్షమించడు అని చెప్పి కూడా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు స్పష్టంగా తెలియజేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క వీడియోలో ప్రతి ముస్లిం సమాజానికి, ప్రతి ముస్లిం సోదర సోదరి మనందరికీ చెప్పినటువంటి విషయం ఏమిటంటే, నమాజులు, ఉపవాసాలు, జకాత్ ఎన్ని పుణ్యఫలాలు చేసినా సరే అఖలాక్, ఉత్తమ నడవడిక అలవర్చుకోండి. ఒకవేళ ఇలా చేయనట్లయితే మీరు చేసిన పుణ్యఫలాలు కూడా వృధా అయ్యే పరిస్థితి కూడా వస్తుంది అని చెప్పి తెలియజేయడం జరిగింది. విషయాన్ని అర్థం చేసుకున్నానని భావిస్తున్నాను. ఏదైనా సందేహాలు ఉంటే ఇన్షాల్లా కామెంట్ రూపంలో తెలియజేయండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.